సమాజంలో బాలికలపై జరుగుతున్న అఘాయిత్యాలపై పూర్తి అవగాహన పెంచుకోవాలని జగ్గంపేట ఐసీడీఎస్ సిడిపిఓ ఎం పూర్ణిమ అన్నారు.
జగ్గంపేట మండలం గొల్లలగుంట గ్రామంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో మిషన్ శక్తి వంద రోజుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సిడిపిఓ పూర్ణిమ హాజరయ్యారు. మిషన్ శక్తి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా మహిళలకు, బాలులకి సంబంధించి చట్టాల గురించి అందరికీ ప్రతి స్కూల్లో, గ్రామ గ్రామాల్లోనూ, మండలాల్లోనూ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందన్నారు. బాల్య వివాహాలు, మహిళల అక్రమ రవాణా, బాలలపై అఘాయిత్యాలు, భిక్షాటన వంటివి నిర్మూలించాలంటే గ్రామ, మండల స్థాయిల్లో ఆయా స్కూల్లోనూ అన్ని చోట్ల అవగాహన కల్పించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పూర్ణిమ. నేను సిడిపిఓ ఐసిడిఎస్ జగ్గంపేటలో పనిచేస్తున్నానండి. సో వంద రోజుల ప్రోగ్రాంలో మిషన్ శక్తి అనే భాగం, మిషన్ శక్తిలో భాగంగా వంద రోజుల ప్రోగ్రాం అనేది కండక్ట్ చేస్తూ ఉన్నామండి. ఇందులో మహిళలకి, బాలలకి సంబంధించి చట్టాల గురించి అందరికీ ప్రతి స్కూల్లో, గ్రామ గ్రామాల్లోనూ, మండలాల్లోనూ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉన్నామండి. ప్రస్తుతం బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలాగే అగాయిత్యాలు, బాలలపై అఘాయిత్యాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలాగే అక్రమ రవాణా, అలాగే భిక్షాటన ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా నిర్మించాలి నిర్మూలించాలంటే గ్రామ స్థాయిల్లోనూ, మండల స్థాయిల్లోనూ, ఆ స్కూల్లోనూ అన్ని అన్ని చోట్ల మనం అవగాహన కల్పించినట్లయితే కనుక ఈ పిల్లలు అందరూ కూడా, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రొటెక్షన్గా ఉంటారనే ఉద్దేశంతో ఆ పేరెంట్స్కి, ఆ గ్రామ ప్రజలకి అందరికీ అవగాహన కల్పించడం జరుగుతూ ఉందండి. అందులో భాగంగా ఈరోజు మేము ఆ జగ్గంపేట మండలంలోని గొల్లలగుంట స్కూల్లో, హై స్కూల్లో జరిపించడం జరిగిందండి. ఆ స్కూల్ మాస్టర్ ఆ పిల్లలందరినీ, పిల్లలు పిల్ల అలాగే పిల్లల తల్లిదండ్రులు అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరందరికీ అవగాహన కల్పించామండి. ఇలాగే మేము జూన్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ నాలుగు వరకు ప్రతి చోట ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుందండి.